హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతంలో అంబ అనే పాత్ర గురించిన వివరాలు తెలుసుకుందాం. అంబ గంగాదేవి తనను వీడి వెళ్ళినప్పటి నుంచి శంతను మహారాజు వైరాగ్యంతో ఉన్నాడు. కానీ ఒకరోజు యమునా తీరానికి వ్యాహ్యాళికని వెళ్ళి అక్కడ జగన్మోహినిలా ఉన్న ఓ అమ్మాయిని చూసి ఆ పిల్లను తన భార్యగా చేసుకోవాలనుకున్నాడు. తనను పెళ్లి చేసుకోమని ఆ అమ్మాయిని అడిగాడు. నా తండ్రి దాసరాజు బెస్తలందరికీ నాయకుడు. మీరు ఆయనతో మాట్లాడి ఆయన అనుమతి తీసుకోండి, అది మీకు నాకు మంచిది అని బదులు చెప్పింది ఆ పిల్ల. శంతనుడు వెళ్ళి దాసరాజును కలిశాడు. ఆయన నవ్వుతూ, మా అమ్మాయిని మీ చేతుల్లో పెడతాను, కానీ నా కూతురి వల్ల మీకు కలగబోయే పిల్లవాడే మీ తర్వాత రాజు కావాలి అన్నాడు. శంతనుడు ఒప్పుకోలేదు. దేవవ్రతుణ్ణి తోసేసి మరొకరికి పట్టాభిషేకం చేయటం కుదరదన్నాడు. అయితే ఈ పెళ్ళే జరగదన్నాడు దాసరాజు. దిగులుతో హస్తినాపురానికి తిరిగి వచ్చాడు శంతనుడు. దేవవ్రతుడు తండ్రి మనసులోని విచారాన్ని ఆయన రథసారథి ద్వారా తెలుసుకుని వెంటనే దాసరాజు దగ్గరకు వెళ్ళి, నీ కూతురుకు పుట్టబోయే బిడ్డే రాజవుతాడు, నాకు రాజ్యం అక్కర్లేదు, నా పట్టాభిషేకాన్ని ఇప్పుడే పరిత్యాగం చేస్తున్నాను అని శపథం చేశాడు. అప్పుడు ఆ పల్లెరాజు తన కూతుర్ని శంతనుడికిచ్చి పెళ్లి చేశాడు. అయినా దాసరాజు భయం పోలేదు. దేవవ్రతుడు కాకపోయినా అతని సంతతి వారెవరైనా ముందు ముందు అవరోధాలు కలిగించవచ్చు కదా అని సందేహించాడు. దేవవ్రతుడు అది గ్రహించి తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రమాణం చేశాడు. అప్పుడు ఆ పల్లెరాజు సంతోషించి తన కూతుర్ని శంతనుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ అమ్మాయి పేరు సత్యవతి. శంతనుని వల్ల ఆమెకు చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అనే ఇద్దరు పిల్లలు కలిగారు. వాళ్ళు చిన్నవాళ్లుగా ఉండగానే శంతనుడు మరణించాడు. అన్నమాట ప్రకారం దేవవ్రతుడు చిత్రాంగదుణ్ణి సింహాసనమెక్కించాడు. ఇతను అధికార దర్పంతో, అహంకారంతో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించి చివరకు ఒక గంధర్వుడి చేతిలో చావుదెబ్బ తిన్నాడు. అనంతరం విచిత్ర వీర్యునికి పట్టం కట్టారు. తమ్ముడికి పెళ్లి చేయాలనుకున్న భీష్ముడు కాశీరాజు స్వయంవరం ప్రకటిస్తే విచిత్ర వీర్యుణ్ణి అక్కడికి తీసుకుపోయాడు. కాశీరాజుకు ముగ్గురు కూతుళ్ళు, అంబ, అంబిక, అంబాలిక అని వాళ్ళకు పేర్లు. ముగ్గురు ముచ్చటగా ఉంటారు. వాళ్ళ కోసం అక్కడికి చేరిన రాజులందరూ పోట్లాడుకోవటం మొదలుపెట్టారు. భీష్ముడు వాళ్ళందరినీ ఓడించి రాజకుమార్తెల ముగ్గురిని రథమెక్కించుకుని హస్తినాపురానికి తీసుకువచ్చాడు. వెంటనే పెళ్లికి ఏర్పాటు చేయమని మంత్రుల్ని ఆదేశించాడు. అంబ నీళ్లు నిండిన కళ్ళతో భీష్ముడి దగ్గరికి వెళ్ళి, గాంగేయ, నా మనసంతా సాల్వభూపతి మీద ఉంది. నాకు యుక్త వయసు వచ్చినప్పటి నుంచి అతనే నా భర్త కావాలని కోరుకుంటున్నాను. అతనే నా ప్రాణనాయకుడు, అతనే నా సర్వస్వం. మనసు లేని మనువు క్షేమం కాదు. నా మాట విను. మనసులు కలవని దాంపత్యం వల్ల ప్రయోజనం లేదు. నన్ను సాళువుని దగ్గరకు చేర్చు. నా చెల్లెళ్ళనిద్దరినీ నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయి అని వేడుకుంది.
భీష్ముడు సరేనని అంబను సాళ్వదేశానికి పంపాడు. సాళ్వుడు అంబను చూస్తూనే, నువ్వంటే నాకు ఇష్టమే, నిన్ను పెళ్లి చేసుకోవాలని నేను అనుకున్నాను. కానీ రాజులందరూ చూస్తూ ఉండగా భీష్ముడు నిన్ను రథమెక్కించుకుని తీసుకుపోయాడు. అప్పట్నుంచి అక్కడే ఉన్నావు. ఉన్నట్టుండి ఇప్పుడు ఎందుకొచ్చావో తెలియదు నాకు. విచిత్రవీర్యుణ్ణి పెళ్లాడబోయి అతనింట్లో కొన్నాళ్లు గడిపొచ్చిన నిన్ను ఏ ముఖం పెట్టుకుని పెళ్లి చేసుకోమంటావు అని పరుషంగా అన్నాడు. అంబ ఏడుస్తూ భీష్ముడి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. నీ వల్లే నాకు అపకారం జరిగింది. నా ప్రణయనాథుడు నాకు కాకుండా పోయాడు. నా చిరసంకల్పం భగ్నమైంది. ఇక చేసేదేం లేదు. వచ్చిన అపవాదు ఎలాగో వచ్చింది. నీ తమ్ముణ్ణే పెళ్లి చేసుకుంటా అంది. భీష్ముడు ఒప్పుకోలేదు. సాళ్వుడే నా ప్రియుడని బాహాటంగా ప్రకటించిన పిల్లవు నా తమ్ముణ్ణి ఎలా చేసుకుంటావు? మనసు ఒక చోట మనువు ఒక చోట కుదరదని నువ్వేగా చెప్పావు. కాబట్టి నీకు మా తమ్ముడికి పొసగదు. నీ దోవన నువ్వు పోవటం మంచిది అన్నాడు. అంబ మొహంలో నెత్తురు చుక్క లేకుండా పోయింది. భీష్ముడి కంఠంలో కఠినతకు ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. నెమ్మదిగా తలపైకెత్తి, నా కళ్ళన్నీ చిరిగి పీలికలవ్వడానికి నువ్వే కారణం. నా బ్రతుకు అల్లరిపాలు కావడానికి నువ్వే మూలం. నీ మీద ప్రతీకారం తీర్చుకోకపోతే నేను కాశీరాజు కూతుర్నే కాదు అని విసవిసా వెళ్ళిపోయింది. అడవుల్లోకి వెళ్ళి తపస్సు ప్రారంభించింది. ఒకరోజు హోత్రవాహనుడనే రాజర్షి వచ్చి అంబ సంగతంతా విని ఆమె తన కూతురి బిడ్డ అని తెలుసుకుని విచారించాడు. ఆమెను ఓదార్చి మహేంద్ర పర్వతానికి వెళ్ళి పరశురాముణ్ణి ఆశ్రయిస్తే తగిన సహాయం చేస్తాడని చెప్పాడు. ఆమె బయలుదేరే సమయంలో పరశురామ శిష్యుడు అకృతవ్రణుడనేవాడు వచ్చి హోత్రవాహనుణ్ణి చూసేందుకు పరశురాముడే అక్కడికి వస్తున్నాడని చెప్పాడు. అంబ ఆగిపోయింది. మర్నాడే పరశురాముడు వచ్చాడు. అంబ ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి తన కథంతా చెప్పుకుంది. ఆయన జాలిపడి, అమ్మా, నీకు రెండు వైపులా పరాభవం కలిగింది. సాళ్వుణ్ణి చెక్క చేయమంటావా, భీష్ముడికి నచ్చ చెప్పమంటావా అని అడిగాడు. మహర్షి, సాళ్వుడు ఎలాగా నన్ను అంగీకరించడు. భీష్ముడంటే కోపంగా ఉంది నాకు. అతన్ని సాధించడానికే తపస్సు చేస్తున్నాను అంది. అమ్మా, తపస్సు చేసేటంత కష్టం ఎందుకు నీకు? భీష్ముడు నా మాట వినకపోతేగా అని అంబను భీష్ముడి దగ్గరకు తీసుకువెళ్ళాడు పరశురాముడు. గాంగేయ, ఈ పడచును బలవంతంగా తీసుకువచ్చావు. ఇప్పుడు కాదనటం ధర్మం కాదు. ఈ పిల్లను నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయి అన్నాడు. పరపురుషుని మీద వ్యామోహం ఉన్న కన్యను నా తమ్ముడికిచ్చి వివాహం చేయటం మాత్రం ధర్మమా మహాత్మా అన్నాడు భీష్ముడు. ఏమో, అదంతా నాకు తెలియదు. నేను చెప్పింది చేయటమే నీ కర్తవ్యం. లేకపోతే నిన్ను, నీ స్నేహితుల్ని, నీ బంధువుల్ని కూడా చంపుతాను అన్నాడు పరశురాముడు. అయ్యా, ఇది అధర్మం అన్నాడు భీష్ముడు చేతులు జోడిస్తూ. నాకు ధర్మాధర్మాలు నేర్పేవాడు అని మండిపడ్డాడు పరశురాముడు. స్వామి, మీరు నాకు విలువిద్య నేర్పిన గురువులు. నిష్కారణంగా శిష్యుడి మీద కోపగించుకోవటం న్యాయం కాదు అన్నాడు భీష్ముడు. ఆ మాటలతో మరింత కోపం వచ్చింది ఆయనకు. నేను గురువునని తెలిసేనా నా మాట తిరస్కరిస్తున్నావు? పైగా ఏవేవో ధర్మాలు బోధిస్తున్నావు నాకు. మాటల వల్ల ప్రయోజనం లేదు. ఈ అమ్మాయిని మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తే నా కోపం చల్లారుతుంది. లేదా అని పరశురాముడు ఇంకా ఏదో అంటుండగానే, అధర్మ కార్యం మాత్రం నేను చేయను అన్నాడు భీష్ముడు. దాంతో ఇద్దరు యుద్ధానికి దిగారు. పరశురాముడు బాణాల వర్షం కురిపించాడు. భీష్ముడు తెలివిగా రథాన్ని ఆకాశానికి ఎత్తేసరికి ఆయన మొహం పాలిపోయింది. పరశురాముడు ఏ అస్త్రం ప్రయోగించినా భీష్ముడు దాన్ని తిప్పికొడుతున్నాడు. ఇంతలో జమదగ్ని మహాముని పితృదేవతలతో సహా వచ్చి, నాయనా, భీష్ముడిని జయించటం ఎవరికీ సాధ్యం కాదు. నారాయణ సఖుడైన నరుడు అర్జునుడై పుట్టి ఈ భీష్ముడిని చంపుతాడు. నువ్వు ఊరుకో అని పరశురాముడిని శాంతింపచేశాడు. పరశురాముడు భీష్ముడిని కౌగలించుకుని గౌరవించాడు. భీష్ముడు క్రౌర్యం విడిచి గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. పరశురాముడు అంబను పిలిచి, అమ్మాయి, నన్ను భీష్ముడు గెలిచాడు. ఇక నేనేం చేయలేను. నీ ఇష్టం మరి అన్నాడు. అంబ మౌనంగా రోదిస్తూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత యమునా తీరంలో కుటీరం ఏర్పరచుకుని తీవ్రంగా తపస్సు చేసింది. ఒకనాడు గంగాదేవి కనిపించి, ఏమిటంత కఠినంగా తపస్సు చేస్తున్నావు అని అడిగేసరికి, వచ్చే జన్మలో భీష్ముడిని చంపాలి, అందుకు ఈ తపస్సు అంది అంబ. నువ్వు కుటిల సంచారిణివి కనుక ఈ శరీరం విడిచి ఏరై ప్రవహించు, అంతకంటే ఇంకేం చేయలేవు నువ్వు అంది కోపంగా గంగ. అంబ తన తపఃప్రభావంలో సగం ధారపోసి అంబానదిగా ప్రవహించి మిగిలిన సగభాగంతోనూ తన శరీరాన్ని నిలబెట్టుకుంది. చివరకు ఆమె తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై మరు జన్మలో భీష్ముడిని చంపగలవు అని సెలవిచ్చాడు. స్వామి, అదెలా సంభవం అని అంబ అడిగింది. నువ్వు ఈ శరీరం విడిచి ద్రుపదుడికి మొదట కూతురివై పుడతావు. తర్వాత కొడుకుగా మారి శిఖండి అనే పేరుతో ప్రసిద్ధికెక్కి గాంగేయుని వధిస్తావు అని చెప్పి అంతర్ధానమయ్యాడు శివుడు. అంబ చితి పేర్చుకుని వచ్చే జన్మలో భీష్ముడిని చంపుదునుగాక అంటూ అగ్నిలో ప్రవేశించింది. అది అంబ కథ.